ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 19వ పాసురం గురించి చెప్పుకుందామా? కుత్తు విళక్కెరియ కోటుకాల్ కட்டிల్ మేల్ మెత్తెన్ర పంచశయనతిన్ మేలేరి கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக்கிடைந்த மலர் மார்பா வாயதிரவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயலெழ ஒட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்த கில்லாயால் தத்துவ மன்றுத்தகவேலோ రెంబావాయ్. నీలాదేవి శ్రీకృష్ణుని కలిపి లేపటం, అర్థించటం మన కర్తవ్యము అంటూ ఉంది గోదాదేవి. చుట్టూ దీపాలు వెలుగుతుండగా కువలయాపీడమనే గజదంతముల కాళ్ళు గల మంచంపై మృదువైనట్టి చల్లదనము, మార్ధవము, వైశాల్యము, సౌగంధ్యము, తెల్లదనము తదితర 5 లక్షణాలు గల శయ్యపై అధిరోహించి గుత్తులుగా వికసించిన పుష్పాలకు ఆధారమైన శిరోజములు కల నప్పిన్న పిరాట్టి యొక్క వక్షోజములను తనపై ఉంచుకుని నీళాదేవి యొక్క ఉన్నత స్తనగిరి తటములపై శయనించి ఉన్న విశాలమైన వక్షస్థలముచే శోభిల్లు స్వామి, నోరు తెరచి ఒక్క మారు పలుకవయ్యా. కాటుక నలుపు కలిగి విశాలమైన నేత్ర శోభ కల ఓ నీళాదేవి, ఏమమ్మా నీవు నీ భర్త ఒక్క క్షణమైనా నీ అందరి మోహమును వదిలి మా వద్దకు వచ్చుటకు అంగీకరింపకున్నావే? ఆ మాత్రం కూడా భర్త యొక్క విశ్లేషము సహించలేవా? ఇది నీ యొక్క పురుషకార స్వరూపానికి, స్వభావానికి కూడా తగినది కాదమ్మా. భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయానికి ఉండే గొప్పతనం మరి దేనికి లేదు. మనిషికి సహజమైన భావనలను వదలమనదు, లేనివి తెమ్మనదు. బాగుపడటానికి ఆ స్వభావాలనే దైవం వైపు మలచగలిగితే చాలు అంటుంది.
పుట్టిన ప్రతి ప్రాణికి శృంగారం తెలుసు. దానివల్లే కదా జాతులు జీవించేది. ఏ చదువు లేకున్నా మనిషికి అది తెలుసు. దైవానుగ్రహం, ఆత్మోద్ధరణ కోరిన వాడిది మర్చిపోవాలా, వదలాలా? కాదట. ఆ శృంగార భావాల్లో దైవాన్నే పెట్టుకుంటే చాలు. వానాకాలంలో నదిలో పొంగిన ప్రవాహం గ్రామాలను ముంచుతుంది, సముద్రం పాలవుతుంది. ఆపితే ఆగేది కాదు కదా, ఏం చేస్తున్నాం? ఒకచోట డ్యామ్ కట్టి ప్రవాహాన్ని ఆపి తిరిగి కాలువల్లో కుదులుతున్నాం. దీంతో గ్రామాలు మునగవు. అప్పుడు పంటలు పండుతాయి. మిగిలితే అది సముద్రం పాలు. పర్వాలేదు. ఈ సహజ ప్రవాహాన్ని క్రమబద్ధం చేసినట్లే మనిషి శృంగారాన్ని క్రమబద్ధం చేయాలట. మానవ సహజమైనటువంటి శృంగార బలహీనతను ఆసరా చేసుకుని దండగ సాహిత్యాన్ని రాసిపారేశారు కవులు, రాస్తున్నారు ఇంకా. మొదలే బలహీనమైన సమాజాన్ని ఎంతగా దిగజారుస్తుందో ఈ సాహిత్యం చూస్తూనే ఉన్నాం. మనిషికది సహజం. ఈ భావ ప్రవాహానికి ఒక డ్యామ్ కట్టాలి. అదే దైవము అనేది. మన వాంగ్మయము చేదు మందు మీద తీపిపోత మింగటానికి పనికి వస్తుందంతే. అసలు పనిచేసేది లోపలి చేదుమందే. అప్పుడే రోగం పోతుంది. అలాగే శృంగారపూత పూసి లోపల దైవాన్ని ఔషధంగా పెడితే సాత్విక స్వభావాలను పుంజుకుంటుంది. దైవ స్తోత్రాల్లోని వర్ణనల ప్రయోజనం అదే. శృంగార వర్ణన అలవాటు కనుక ఆకర్షిస్తుంది. వింటాం, చదువుతాం. శృంగారం మనలోని తుచ్చ సుఖవాంఛలను కడిగేస్తుంది. అందులోని దైవం మన మనఃఫలకం మీద అందంగా ముద్రపడుతుంది. అయితే ఎవరిది శృంగారం? జగన్మాత పితరుల శృంగారం ఇది. ఆమె అత్యంత సుందరి. ఆమె వక్షస్థలంలో పర్వతాల లోపలే సింహం ఉన్నట్లు ఒక మూల ఒదిగిపోయి స్వామి ఉంటాడట. స్వామి విశాల వక్షస్థలమందు ఆమె ఇమిడి ఒకసారి ఉంటుందట. ఇలా మారుతూ ఉంటుందట వారి స్థితి. ఆమె లక్ష్మి, జీవులందరికీ తల్లి, నారాయణుడు తండ్రి. మన పుట్టుకకు కారణమేమిటి? అమ్మలోని వక్షస్థల సౌందర్యానికి తండ్రి ఆకర్షితుడవుతాడు. కామం కలుగుతుందా అతనిలో? అమ్మ తన్ని వశం చేసుకుంటుంది. అప్పుడు సంతానం కలిగిందంటే అమ్మలోని అందం తండ్రికి భోగ సాధనం కదా, పిల్లవాని జన్మకు కారణము అయ్యింది. అంతేకాదు, తండ్రికి సుఖభోగ్యమైన ఆ వక్ష సౌందర్యమే పిల్లవానికి స్తన్యాన్ని అంటే పాలనందించి ఉపజీవ్యమైంది. లేకపోతే పిల్లవాడికి జీవితమేది? తనకు జన్మనిచ్చి జీవనాన్నిచ్చేది అమ్మలోని సౌందర్యమే అని తెలుసుకున్న రోజు ఆ సౌందర్యానికి కృతజ్ఞతతో నమస్కరించడా, స్తుతించడా, మ్రొక్కడు? ఆ మాత్రం చేయకపోతే పిల్లవాడు బ్రతికి దండగ. అమ్మ అందాలు తనకు జీవనాధారాలని చూడాలి, నాన్నకి భోగాయతనాలని తలచాలే తప్ప తనకైతే కాదు కదా. ఈ విషయం తెలియని మందబుద్ధులు తమను తండ్రి స్థానంలో భావిస్తూ ఈ శృంగారాన్ని దూషిస్తారు. ఈ శృంగారమే జగన్మాత పితరులది, జీవులందరికీ ఆధారం. పరమాత్మలో చేరి ఉన్న జీవులు శరీరం దాల్చాలంటే ఆయనలో కామం కలగాలి. సోహకామయత అన్నది వేదం. వానిలో సంకల్పం ఏర్పడెను. ఎప్పుడు? జీవులు దశ చూసి జాలి పొంగినప్పుడు. జాలికే కరుణ, క్షమ, దయ, కృప అనే పేర్లు. ఈ స్త్రీలింగ శబ్దాలే శ్రీరత్నమైన లక్ష్మి. ఈ కారుణ్యాదులు ఎవరిలోనైనా హృదయంలోనే ఉండేది, అది పైకి రావాలి. అవే రూపుదాల్చి అమ్మగా భావిస్తే ఆమె పైకి వచ్చింది. స్వామి హృదయం మీద ఉన్నది జాలి పైకి రాగానే జీవుల సృష్టి చేద్దామనుకున్నాడు. జీవుల పాతకర్మలు చూసి ఛీ వద్దు అనుకున్నాడు. కృప క్రిందికి పోయింది, స్వాతంత్ర్యం పైకి చేరిందన్నమాట. ఇప్పుడు అమ్మ క్రింద స్వామి పైన ఉన్నారు. ఇప్పుడు మనకి కష్టం, అమ్మ పైకి వస్తే గాని లాభం లేదు. సౌందర్యంతో అమ్మ నాన్నను లాలించినట్లే కారుణ్యం భగవంతుని స్వాతంత్ర్యాన్ని లాలించి జీవసృష్టి జరిగేట్టు చేస్తుంది. శ్రద్ధయా దేవో దేవత్వ మశ్నుతే. అమ్మతో కలిస్తేనే మన రక్షకుడు కాగలడు, లేకపోతే దేవుడే కాడాయన అనేసింది వేదం. ఈ జగత్తు సృష్టికి ముందు స్వామి కృప రెండే ఉంటాయి. స్వామిలో జీవులంతా ఉంటారు. ఇది నీళాభవనము. లోపల గదిలోని స్థితి. ఎవరి వల్ల సృష్టి? ఎవరు తీయాలి తలుపు? బయట వీరు పిలిస్తే విన్న అమ్మ తొందరగా రాబోయిందట. కృష్ణుడు నీళాదేవిని అదిమి పట్టి తనపై వేసుకున్నాడట. అది చూసి స్వామి తగునా అమ్మని అడ్డుట అంటూ పిలుస్తారు. అప్పుడు తనని పిలిచారని తృప్తిగా తనే లేవబోతాడట. అతన్ని బట్టి అమ్మ తన హృదయంపై అదిమి పట్టి కాటుక కళ్ళతో నీవు వెళ్ళతగదు అన్నట్టు చూస్తుందట. ఏమి ఈ వింత?
మమ్మల్ని కాపాడడానికి ఈ దంపతులిద్దరికీ ఒకరిని మించి మరొకరికి త్వర ఉంది. ఎవరు ముందు? అమ్మా కొద్దిసేపు కూడా ఎడబాటు ఓర్వలేకపోతున్నావేమమ్మా అంటూ అమ్మను పిలుస్తారు ఈనాటి పాటలో గోదాదేవి గోపబాలికలు. వారి రక్షణ దీక్షను వారు పడుకొనిన పడకను అందంగా వర్ణిస్తూ ఉంది ఆండాళ్ తల్లి. ఏమున్నదో స్పష్టం కాకుండా తెలుస్తున్నాయి గదిలో. కువలయాపీడ దంతాలు 4 పీకి తెచ్చి ఈమె మంచపు కోళ్లుగా చేశాడు స్వామి. వాటిపై 4 కమ్మెలు, ఆ పైన త్రాటి అల్లిక, మెత్తటి 5 లక్షణాల పరుపు, తెలుపు, చల్లన పరిమళం, మృదువుగా విశాలమై అందంతో పడక ఉండాలట. దానిపై సుకుమార తెల్లటి వస్త్రం, ఆ పైన వీరిరువురు కనపడుతూ ఉన్నారు. ఎందుకంటే గుత్తి దీపాలు చుట్టూ ఉన్నాయి మంచానికి, అమ్మ కేశాలలో వికసించిన పూల గుత్తులు కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తూ పాడింది ఆండాళ్ళు. ఇవన్నీ భగవానుడు సృష్టి జరిపే ముందుండే స్థితిలో నుంచి ఈ కనపడే స్థితికి రావటానికి సూచించే సాంకేతిక పదాలు. భగవానుడు దీపం అయితే అమ్మ కాంతి. మన వద్ద అవసరం తీర్చేది కాంతి, దీపం కాదు. అయితే దీపం దూరంగా ఉంటుంది, దాన్ని ముట్టుకుంటే కాలుతుంది. అలాగే జీవుల రక్షణకి స్వామి లేచి రారాదు, కృప రావాలి, అది తీయాలి తలుపు. అది స్వామిని అడ్డి తాను తీస్తానంటుంది, కాదు తానంటాడు. చివరికి అమ్మే పైకి లేచినట్లు కృపయే జయిస్తుంది, తలుపు తాను తీస్తుంది. అయితే ఇద్దరూ విడిచి ఉండరు కదా. కృప అనేది వానిలో ఉండే గుణమే కనుక ఇద్దరూ లేచినట్లే దయగలవాడు తీయాలి, కేవలం దయ కాదు కదా. అంటే సృష్టి అంతా కృపతో భగవానుడు చేస్తాడని అర్థం. కృపలేనివాడు దేవుడు కాడు, దాన్ని వదలి రారాదు. ఆ భగవానుడు ఒక్కడే అయితే దయతో కూడి ఉన్నవాడు. అందుకే ఆయన అద్వైత తత్వం, కృపాదులతో కూడుకున్నవాడు. వింటే విశిష్టం అంటాడు. ఆ పరబ్రహ్మ ఒక విశిష్టాద్వైత తత్వమని ఉపనిషత్తులు స్పష్టం చేశాయి. సృష్టికి ముందు దయ ఉంటుంది, సృష్టి తర్వాత రక్షించేప్పుడు దయతోటే లయము కూడా. మరో అవకాశం ఇద్దామనే దయతోనేనట. పరమాత్మ కృపావిశిష్టుడైన ఒక అద్వైత తత్వమని ఆశ్చర్యంగా చెబుతోంది ఉపనిషత్తు. ఆ దయే అమ్మ, ఆయన తండ్రి. వారి శృంగార లీలా విలాసమే ఈ ప్రపంచమంతా. కనుకనే దైవ ప్రార్థనలలో కనిపించే శృంగారాన్ని తుచ్చ భావనలతో ద్వేషించకుండా బుద్ధిమంతులైన వారు దాని అంతరార్థాన్ని గుర్తించి ఆరాధించాలని గోదాదేవి ఈ పాసురంలో నీలాకృష్ణుల నిరువురిని సంబోధించింది. తదుపరి భాగంలో 20వ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.